నా పేరు కిలో లీలా, మార్కెట్ ఎంఎస్సి చైర్మన్ గారు. ఈ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. కొత్త సంవత్సరానికి పట్టా పంపిణీ చాలా ఆనందంగా ఉంది.
కొత్త పట్టాలు పంపిణీ చాలా సంతోషంగా ఉంది. రాజముద్రతో వచ్చి మా పిల్లలు, మా తాతలు ఉన్న భూములన్నీ కొత్త పట్టాలు పొందడానికి చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఆకాంక్షలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అందరం కలిసి ఈవేళ స్వచ్ఛమైన రైతుకి రాజముద్రతోటి ఈ నూతన సంవత్సరం 26లో ఇచ్చినందుకు మా మండలం తరఫున ముఖ్యమంత్రి గారికి, రైతులకి అందరికి కూడా చాలా సంతోషంగా ఉన్నందుకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం, సెలవు చేసుకుంటున్నాం.
నా పేరు కిల్లో పూర్ణచంద్రుడు, చింతపల్లి టీడీపీ మండల అధ్యక్షుడిని. ఈరోజు మా చింతపల్లి మండల 17 గ్రామ పంచాయతీలలో పట్టా పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో చాలా ఆనందదాయకంగా జరుగుతుంది. గత ప్రభుత్వము ఇదే రీసర్వే అని చెప్పేసి ప్రభుత్వ భూములని కబ్జా చేయడం కోసం సర్వే చేయించి దానిలో భాగంగా ల్యాండ్ టైటిల్ని తీసుకొచ్చి అదే ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వారిలు ఫోటోని ముద్రించి ఇవ్వడం వల్ల అది తప్పు అని చెప్పి కోర్టులో వ్యతిరేకించి ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చక్కటి మన గౌరవంగా ఉన్నటువంటి మా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి రాజముద్రతో ముద్రించబడి ఈరోజు ప్రతి రైతులకి ఆనందదాయకంగా వాళ్ళ పేరున పట్టా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడంలో చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అటువంటి ఒక రైతు రంగానికి ఎవరు సాగు భూమి వాళ్ళ పేరున పట్టా చేసుకుని ఇవ్వగలిగితే వాళ్ళ ఆ పట్ట పుస్తకాల ద్వారా లబ్ధి పొందడానికి చాలా అవకాశం ఉంటుంది. తర్వాత నాది అని చెప్పుకుంటూ వంశపరంగా తరతరాలు వాళ్ళకి ఒక ఆయుధ ముద్రలాగా అందించడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. కనుక రైతులందరినీ కూడా గౌరవించి ఈరోజు కూటమి ప్రభుత్వం వారి పేరునే రిజిస్టర్ చేసి ఎంత సాగు చేస్తున్నారో సాగుని దగ్గరగా పెట్టుకొని అన్ని సర్వేలలో కరెక్ట్గా చేసి వారి పేరున ఈరోజు పట్టా పుస్తకాలు పంపిణీ చేయడంలో ఎంతో ఆనందదాయకంగా ఈ సందర్భంలో ప్రతి రైతులు కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. అయ్యో, ఈ యొక్క రాజముద్రతో ఉన్నటువంటి ఆ విలువైనటువంటి పాస్ పుస్తకం ద్వారా మాకు ఏ బ్యాంకులో రుణము తీసుకోవాలన్నా అదే ఒక రైతు పేరున ఉండగలిగితే ఏదైనా ప్రభుత్వం నుంచి అందుకునే పథకాల్లో కానీ గర్వంగా చెప్పుకొని నా పట్టా నాది అన్న ఒక మనోభావాల్ని వ్యక్తపరుస్తున్నారు. చాలా ఆనందదాయకంగా వ్యక్తపరుస్తున్నటువంటి సందర్భం. గత ప్రభుత్వం అయితే దీన్ని కించపరుస్తూ ప్రభుత్వం పేరు చెప్పి వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ముద్రించి ఇవ్వడం వల్ల చాలామంది నా పట్టకి ఆయన పేరు ఏంటి, ఆయన ఫోటో ఏంటి అని వ్యతిరేకంతోనే నిరాశ చెందేవాళ్ళు. కానీ ఈరోజు పట్ట తీసుకోవడానికి ఎంతోమంది గర్వంగా ముందుకొచ్చి ఈ కూటమి ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకునే సందర్భం ఇది. చాలా సంతోషంగా ప్రజలు ఉన్నారు. రైతు రంగంకి ఇంత చక్కటి ఆదరణ. రెండోది, ప్రతి పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి వాళ్ళు కూడా అన్నదాత సుఖీభవలో ఈరోజు 20,000 గాను తప్పకుండా పొందగలుగుతున్నామని ఆనందం వ్యక్తపరుస్తున్నారు. Thank you, thank you very much.
357.
357.
రీసర్వే జరిగిన విలేజ్లో 51 వాటిలో 14 విలేజ్లు వచ్చినాయి.
అంటే రీసర్వే.
మిగతా విలేజ్లు రావాల్సి ఉంది. అయితే 129 విలేజ్లు ఇంకా రీసర్వే జరగాల్సి ఉంది. అది మనకు పైలట్ విలేజ్లుగా 10 పంపించాము. వాటికి ముందు చేసిన తర్వాత నెక్స్ట్ డిసెంబరు నాటికి కంప్లీట్.
ఒకసారి అందరికి ఒకటి ఇస్తా, మళ్ళీ తీసుకుందాము. అందరికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ తీసుకుందాము. ఒకటి అందరికి ఒకటి ఇచ్చి
కలిసెట్టి చెల్లయ్యమ్మ.
ఇక్కడ.
ఈరోజు మరి వీధి సర్వే చేసి, అంటే మనం చేసుకున్న భూములకి మన భూములు ఎన్ని ఉన్నాయో రీసర్వే చేసి మనకి పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తున్నారు. మరి గతంలో మన గిరిజన ప్రాంతాన్ని చూసుకున్నట్టయితే మన తాతల ముత్తాతల పేర్లే ఉంటాయి. ప్రస్తుతం మన పేర్లు ఎవరు ఉండవు. మన సాగులో ఉన్నాం, ఆ భూమిలో సాగులో ఉంటున్నాం, కానీ ఆ సాగులో మన పేరు ఉండదు. మన తాతల ముత్తాతల పేర్లు ఉంటాయి. ఎందుకంటే మనం మొటేషన్ చేసుకోలేదు, ఆ రోజు పట్టా మార్పిడి చేసుకోలేదు కాబట్టి అవే పేర్లు వస్తాయన్నమాట. అలాంటప్పుడు మనం ప్రభుత్వ పథకాలకి అర్హులం కాదు.
నిమ్మల ఆనందరావు, చింతపల్లి టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు. ఈ 2026 నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన మొదటి పట్టాదారు పాస్ పుస్తకం రాజముద్రతో ఇచ్చినందుకు మా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే నాకు కొన్ని రీసర్వే అయినాయి, కొన్ని అవ్వలేదు సార్. ఇంకా కొన్ని స్టేజెస్ అదే అవన్నీ కూడా పూర్తి గతిలో అయిపోతాయని కోరుకుంటూ దీన్ని ఇంకా అంటే చాలా పట్టా నుంచి మనకి లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కంపల్సరీ మీరు ఏమంటారు, ఈ రైతు భరోసా ఇవి రావట్లేదు సార్ చాలా మందికి. అంటే ఇది అగ్రికల్చర్ వాళ్ళు ఈకేవైసీ చేయట్లేదు సరిగ్గా. సో మీరు ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. అలాగే మరి ఈ ప్రభుత్వం ఇచ్చిన పథకాలకి ఎలిజిబుల్ అయ్యేటట్టు, అంటే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారో అవి కంపల్సరీ మీరు పాటించాలని కోరుకుంటూ, ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ కూడా ఈ పథకాలకి అన్నిటికీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేసి ఉన్నారు. తదుపరి గౌరవనీయులు మన మండల జడ్పీటీసీ గారు మాట్లాడవలసిందిగా కోరుతాము.